కొంతమందికి ఫేసే కాదు బాడీ కూడా చాలా నల్లగా ఉంటుంది కదా. నేను చెప్పినట్టుగా మీరు కొంచెం పెరుగు తీసుకొని అందులో నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసి బాడీ అంతా అప్లై చేయండి. మీ ఫేసు బాడీ ఒకే మాదిరిగా తెల్లగా మెరిసిపోతాయి. ఇక్కడ నేను తీసుకున్నాను కిచెన్లో ఉండే పసుపు. ఈ పసుపుని స్టవ్ పైన ఒక చిన్న పెనం పెట్టేసి దానిపైన వేసి నేను దీన్ని నల్లగా అయితే ఎంపుకుంటున్నాను. Hi friends, welcome back to Adithya beauty blog ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నారు. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీరు ఈ పసుపునైతే కొంచెం రోస్ట్ అయితే చేసుకోండి, అంటే కాస్త మాడించుకోండి. ఇలా మాడించుకున్నప్పుడు మనకి రెమెడీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. పసుపు మీ ఇంట్లో కిచెన్లో ఏదైతే ఉంటుందో అదే వేసుకోండి, అంటే ప్రత్యేకంగా షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. కాబట్టి మీ కిచెన్లో ఉండే పసుపుని మాత్రమే కొంచెం, అంటే ఇక్కడ రెండు స్పూన్ల పసుపుని నేను తీసుకున్నాను. అంటే చిన్న కప్లో చూపించాను కదా, కాబట్టి రెండు స్పూన్ల పసుపుని అయితే తీసుకోండి. దాన్ని పెనం పైన వేసి దోరగా వేయించండి. ఇది కాస్త దోరగా అయిన తర్వాత ఇందులో నేను శనగపిండిని కూడా యాడ్ చేశాను. దీన్ని కూడా రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటున్నాను. శనగపిండి వల్ల స్కిన్ గ్లో అనేది చాలా బాగా వస్తుంది. మనం ఇక్కడ పసుపు వేసుకున్నాం కదా, పసుపు వల్ల మన ఫేస్ పైన మొటిమలు మచ్చలు ఈజీగా తగ్గిపోతాయి అన్నమాట. మీ బాడీ పైన ఎంత నలుపునా సరే బాడీని స్కిన్ వైట్నింగ్ చేయడానికి చాలా సూపర్ రెమెడీ అని చెప్పొచ్చు. కాబట్టి పసుపుని మనం ఒంటికి రాసుకోవడం వల్ల చాలా మంచిది. పసుపు ఒంటికి మంచిదని మనకు పెళ్ళిళ్ళు కూడా పెడుతూ ఉంటారు కదా, అందుకనే పసుపుని ఒంటికి రాసుకుంటే మన బాడీలో ఉన్న మురికి ఈజీగా తగ్గిపోతుంది, స్కిన్ గ్లో రావడానికి చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. మన ఒంటిపై ఉన్న దురద ఇలాంటివి ఏమున్నా సరే పసుపు వల్ల కూడా వాటిని తగ్గిస్తుందన్నమాట. కాబట్టి పసుపు బాడీకి చాలా మంచిది. కాబట్టి ఇక్కడ నేను పసుపుని తర్వాత శనగపిండిని కాస్త రోస్ట్ అయితే చేస్తున్నాను. మీరు కూడా అలాగే చేసుకోండి. మీరు నల్లగా ఉన్నారని ఎవరైతే బాధపడుతూ ఉంటారో బాడీ అంతా తెలుపు రావడానికి వీక్లీ త్రీ టైమ్స్ అయినా మినిమం చేయండి. ఎందుకంటే మీరు మూడు రోజులకు ఒకసారి ఈ రెమెడీని బాడీ అంతా అప్లై చేయండి. మీ స్కిన్ వైట్నింగ్ అనేది చాలా బాగా మీకు వారానికి మూడు సార్లు అప్లై చేస్తున్నప్పుడు మీ రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది అనమాట. కాబట్టి కంపల్సరీ వారానికి మూడు సార్లు ఈ రెమెడీని ఫాలో అయిపోండి. పసుపుని వంటికి రాయడం వల్ల మన ఏజ్ పైన ఉన్న ముడతలు ఈజీగా తగ్గిస్తుంది అనమాట. మీ ఫేస్కే కాదు బాడీకి అప్లై చేయడం వల్ల కూడా స్కిన్ అనేది చాలా టైట్గా అవుతుంది. కాబట్టి మీరు తప్పకుండా దీన్ని ట్రై చేయండి. తర్వాత బాగా రోస్ట్ అయిన తర్వాత ఇది కలర్ మాత్రం బాగా చేంజ్ అయిపోతుంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుంది, కొంచెం చాక్లెట్ కలర్లా కనిపిస్తుంది కదా, నాకు రియాలిటీగా అయితే కాస్త బ్లాక్ కలర్లోనే ఉందన్నమాట. నేను ఏ ఎడిటింగ్ కలర్ అయితే మార్చలేదు, న్యాచురల్గానే మీకు వీడియో షేర్ చేస్తున్నాను. జస్ట్ న్యాచురల్గానే ఎడిటింగ్ చేశాను అనమాట. తర్వాత ఇక్కడ నేను తీసుకుంటున్నాను థర్డ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కాఫీ పౌడర్, మీ దగ్గర ఏ కాఫీ పౌడర్ ఉన్నా సరే అదే తీసుకోండి. ఇక్కడ నేనైతే బ్రూ నాకు అవైలబుల్గానే ఉంటుంది మా ఇంట్లో, ఎప్పుడు ఇలాంటి ప్యాకెట్సే ఉంటాయి కాబట్టి నేను ఏ వీడియోలో పెట్టినా ఇలాంటి ప్యాకెట్సే వేస్తూ ఉంటాను. సీసాలో అయితే స్పూన్తో వేసేదాన్ని. ఓకే, ఇక్కడ రెండు స్పూన్ల కాఫీ పౌడర్ని తీసుకోండి. నేను ఇక్కడ రెండు ప్యాకెట్లు అయితే వేసేస్తున్నాను. రెండు స్పూన్ల కాఫీ పౌడర్ తీసుకున్న తర్వాత మనం దీంట్లో కొంచెం నిమ్మరసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం యాడ్ చేయడం వల్ల కూడా మన స్కిన్ పైన వైట్నింగ్ రావడానికి ఇది చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. కాఫీ పౌడర్ కూడా మన స్కిన్ వైట్నింగ్కి చాలా సూపర్ ఇంగ్రీడియంట్ అండి. కాబట్టి మీరు కాఫీ పౌడర్ మిస్ అవ్వకుండా యూజ్ చేసుకోండి. ఓకే, తర్వాత ఫైనల్గా సూపర్ పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పెరుగు. ఇక్కడ పెరుగు అనేది మన స్కిన్ వైట్నింగ్కి చాలా బాగా వర్క్ అవుతుందండి. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి పెరుగుతో మనకి డ్రై స్కిన్ అనేది చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది, స్కిన్ స్మూత్గా అవుతుంది. ఇలా ఎలా అంటే ఒక గ్లాసీగా అవుతుందన్నమాట. మన బాడీ అంతా మసాజ్ చేసినప్పుడు, అంటే ఈ ప్యాక్తో మసాజ్ చేసినప్పుడు మంచి స్మూత్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ పెరుగు అనేది మన స్కిన్ డ్రై అవ్వకుండా చేస్తుంది, గ్లో రావడానికి చాలా బాగా వర్క్ అవుతుంది. కాఫీ పౌడర్ కూడా మన స్కిన్ పైన ఒక మంచి స్కిన్ వైట్నింగ్ తేవడానికి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. కాఫీలో ఉండే కొన్ని విటమిన్స్ మన స్కిన్ పైన మచ్చల్ని, తర్వాత మొటిమల మచ్చల్ని వాటన్నిటినీ రిమూవ్ చేస్తుంది, స్కిన్ ట్యాన్ని రిమూవ్ చేస్తుంది. మనకి స్కిన్ పైన ఉన్న డార్క్నెస్ని ఈజీగా రిమూవ్ చేసి స్కిన్ వైట్నింగ్కి కాఫీ పొడి చాలా సూపర్గా వర్క్ అవుతుందండి. మరి దీన్ని నిల్వ ఉంచుకోమంటారా? ఓకే, నాకు వచ్చిన డౌట్ మీకు వచ్చిందా? వస్తుంది.
జూలియాకి నీ అవసరం లేదు.
ఎందుకంటే బాడీ మీద మనము మూడు రోజులకు ఒకసారైనా పెట్టుకోవాలన్నప్పుడు దీన్ని నిల్వ ఉంచుకుంటే మనం మూడు రోజులకు ఒకసారి ఈజీగా పెట్టుకోవచ్చు అనే ఐడియా నాకు వచ్చింది, మీకు వస్తుంది.
నువ్వు ఒక బ్యాడ్ పర్సన్వి.
తప్పకుండా దీన్ని నిల్వ అయితే ఉంచుకోవచ్చు. వారానికి ఒకసారి చేసి మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. లేదు అనుకుంటే ఈ పౌడర్ని మీరు అన్నిటినీ కలిపేసి ఒక సీసా జార్లో వేసుకొని మీరు కావాలనుకున్నప్పుడు కాస్త పెరుగుని అందులో యాడ్ చేసుకొని మీరు ఈ రెమెడీని త్రీ డేస్కి ఒకసారి బాడీ అంతా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపించినట్టుగా మీకు బాడీ ఫేసే కాదు, చేతులు, తర్వాత మీకు కాళ్ళపైన ట్యాన్ ఉన్నా సరే, చేతులకి ట్యాన్ ఉన్నా సరే, మెడకి ఎక్కువగా మురికిగా ఉన్నా సరే, వెనకాల నెక్కు కూడా బ్లా బాగా బ్లాక్ కలర్లో ఉన్నా సరే మీరు వాటంతటా కూడా దీన్ని అప్లై చేయొచ్చు. మీకు ఎవరైనా పెట్టే వాళ్ళు ఉంటే, అంటే ఈ ప్యాక్ బాడీ అంతా అప్లై చేసేవాళ్ళు, వెనకాల మనకు అందదు కాబట్టి వెనకాల మీకు డార్క్ నెక్ ఉంటే వాటిపైన అప్లై చేసేది ఉంటే ఇంట్లో వారితో ఈజీగా పెట్టించుకోండి. నేనైతే మీకు అందరికీ చూపించాలి కాబట్టి హ్యాండ్స్ అండ్ ఫేస్కి, తర్వాత ఇక్కడ నెక్కు మాత్రం అప్లై చేసి చూపిస్తున్నాను. మీరు బాడీ అంతా అప్లై చేసుకోండి. వాష్ ఏరియాకి వెళ్ళండి ఈజీగా, లేదంటే మీ ఎట్లాగో స్నానం చేస్తారు కదా, ఆ టైంలో దీన్ని అప్లై చేయండి. అప్లై చేసి మీరు కాసేపు అయితే దీన్ని బాడీ పైన కొంచెం మసాజ్ అయితే ఇవ్వాలి. ఎందుకంటే అలా చేసినప్పుడే మనకి ఇది మంచి సూపర్గా వర్క్ అవుతుందన్నమాట. అలా మసాజ్ చేయడం వల్ల మనకి లోపల నుంచి అంత మురికి ఇదంతా వెళ్ళిపోతుందన్నమాట. స్కిన్ కూడా చాలా స్మూత్గా అవుతుంది.
మనం ఇదంతా పెడతాం కాబట్టి కంపల్సరీ వాష్ ఏరియాలోనే చేసేయండి. ఓకే, మర్చిపోకుండా మీరు దీన్ని వాష్ ఏరియాలో చేసుకోవడం వల్ల మీకు ఎక్కడ ఇది ఆ బండల పైన పడకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా ఫేస్కి మీరంతా పెట్టేశాక, బాడీకి అంతా పెట్టేసిన తర్వాత దీన్ని వాటర్తోని వాష్ చేయండి. సోప్ పెట్టేసి మళ్ళీ వెంటనే సోప్ అనేది అప్లై చేయకూడదు. ఇది ఒకటి మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. సోప్ అనేది అప్లై చేయడం వల్ల మనకి అప్పటికప్పుడు రిజల్ట్ కూడా వచ్చింది కూడా పోతుంది. ఎందుకంటే సోపు మనము నెక్స్ట్ డే పెట్టుకోవాలి, అప్పటికప్పుడు అస్సలు పెట్టకూడదు అనమాట. మీరు కావాలనుకుంటే ఫస్ట్ సోప్ పెట్టేసి మీకు చేతులకు కాళ్ళకు అంతా ఫస్ట్ సోప్ పెట్టేసి కడిగేసేయండి. తర్వాత ఈ ప్యాక్ని బాడీ అంతా మీరు అప్లై చేయండి. పెట్టిన తర్వాత బాగా మసాజ్ చేసి ఒక పది నిమిషాలు కాస్త ఆగండి. ఆగిన తర్వాత అప్పుడు వాటర్తో వాష్ చేసుకోండి. ఇలా మీరు రెగ్యులర్గా చేయండి.
చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి నేను వాష్ ఏరియాలోనే చేశాను. బాడీ అంతా అప్లై చేయండి. అండర్ ఆర్మ్స్తో పాటుగా మీకు డార్క్నెస్ అంతా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. బ్యాక్ నెక్ కానీ ఎంత డార్క్గా ఉన్నా సరే ఈ రెమెడీని మీరు పది నిమిషాలు అలా అప్లై చేసుకొని కాసేపు ఉండేసి వాటర్తో వాష్ చేసుకోండి. ఈ రెమెడీని అప్లై చేసిన తర్వాత సోప్ కానీ ఫేస్ వాష్ కానీ అస్సలు యూజ్ చేయకండి. నెక్స్ట్ డే మార్నింగ్ మీరు సోప్ కానీ ఫేస్ వాష్ని కానీ అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే వెంటనే సోప్ని కానీ ఫేస్ వాష్ని కానీ అప్లై చేయడం వల్ల మనం ప్యాక్ని ఏదైతే వేసుకుంటామో దాని రిజల్ట్ అనేది ఎక్కువగా మీకు ఉండదు. కాబట్టి సోప్ కానీ ఫేస్ వాష్ కానీ నెక్స్ట్ డే మార్నింగ్ యూజ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోలేదా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది మీకు ఫోన్ పైన అలారం వస్తుంది కాబట్టి వెంటనే వీడియో చూడడానికి అవకాశం ఉంది. మరి మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క వీడియో చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. మరొక మంచి హోమ్ రెమెడీలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, టాటా.